దేవుడి నామానికి స్తోత్రాలు. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలు. కూడి వచ్చిన సంఘానికి అందరికీ నా వందనాలు. సెకండ్ క్యాలెండర్ నీ పాట పెట్టబోతున్నాం, మీరందరూ పాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. దేవుడి పాట ఐదు వందలు, రాజేషు ఐదు వేలు, పాతల మేరకు రాజేషు ఐదు వేలు. సరే అవలయాత్ర మొగ్గైన పాట ఆరు వేలు, పాతల మేరకు రాజేష్ ఏడు వేలు, మట్టగుంట శ్రీహరి గారు పదివేలు. ఒకటే సార్. రాజేష్ పాతల మేరక పదిహేను వేలు, మట్టగుంట సురేష్ ఇరవై ఆరు వేలు. రెండో క్యాలెండరీ శ్రీహరి పాట ఇరవై ఎనిమిది వేలండి. ఒకటో సార్. ముప్పై వేలు సురేష్, ముప్పై ఐదు శ్రీహరి పాట ముప్పై ఐదు వేలు. రెండో క్యాలెండరీ, రెండో క్యాలెండరీ ముప్పై ఐదు వేలు, ముప్పై ఎనిమిది వేలు శ్రీహరి. మూడో సార్ శ్రీహరి కొట్టేద్దామండి. మూడోసారి శ్రీహరి ముప్పై ఎనిమిది వేలు కొట్టేసేయండి. శ్రీహరి గారు, శ్రీహరి గారు జోడ ఎక్కడున్నా స్టేషన్ మీద రావాలని కోరుతున్నాం. శ్రీహరి గారు జోడ మీద రావాలమ్మా.